రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శుభవార్త చెప్పారు. ఆగస్టు నుంచి రాష్ట్రంలో కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వనున్నట్లు ఆయన తెలిపారు. భూ సమస్యలు, ప్రజల అర్జీలు, రెవెన్యూ శాఖల సేవలు సులభతరం చేసేందుకు తీసుకుంటున్న చర్యలతో పాటు వివిధ అంశాలపై సుదీర్ఘ సమీక్ష చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ అక్టోబర్ నాటికి ప్రతి ఒక్కరికి శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు అందించాలని, ప్రభుత్వం వచ్చిన తర్వాత 43.89 లక్షల మందికి కుల ధృవీకరణ పత్రాలు అందజేశామని చెప్పారు. మిగిలిన వారికి కూడా త్వరలోనే అందిస్తామన్నారు. ఒకసారి కుల ధృవీకరణ పత్రం పొందితే వారి కుటుంబ సభ్యులకు ఆటోమేటిక్గా ఆ డేటా ఆధారంగా కుల ధృవీకరణ పత్రం వచ్చేలా చూడాలన్నారు. ఎస్సీలకు శ్మశాన వాటికల స్థలాల కేటాయింపు ప్రక్రియను పూర్తి చేయాలని, 363 హ్యాబిటేషన్స్కు శ్మశాన వాటికలకు స్థలాలు ఇవ్వాలని అన్నారు. దీనికి భూసేకరణ కోసం 137 కోట్లు అవసరమన్నారు. వచ్చే 2-3 ఏళ్లలో పూర్తి స్థాయిలో ఈ కార్యక్రమం పూర్తి చేయాలని చెప్పారు. ఇక అదేవిధంగా రాష్ట్రంలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాల విషయంలో ప్రభుత్వం గ్రాంట్స్ కింద ఇచ్చే అంశాన్ని పరిశీలించాలని, ఈ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు ఉండడంతో ఎలా ముందుకు వెళ్ళాలి అనే అంశంలో న్యాయపరమైన సలహాలు తీసుకోవాలని అధికారులను సీఎం ఆదేశించారు. రాష్ట్రంలో ఇల్లు, ఇంటి స్థలం లేని వాళ్ళు ఉండకూడదని, 2 ఏళ్లలో అందరికీ ఇంటి స్థలం ఇవ్వాలని, అలాగే మరో 2 ఏళ్లలో ఇళ్ల నిర్మాణం పూర్తి చేయాలని, వచ్చే 4 ఏళ్లలో ప్రతి ఒక్కరికి ఇల్లు అనే లక్ష్యాన్ని చేరుకోవాలన్నారు. ఇళ్ల స్థలాలకు ఈ ఏడాది కాలంలో ఇప్పటి వరకు 99,390 మంది అప్లై చేశారు. దీనికోసం 2051 ఎకరాలు అవసరం. మేనిఫెస్టో చెప్పినట్లు పట్టణాల్లో 2 సెంట్లు, పల్లెల్లో 3 సెంట్ల కోసం భూసేకరణ సేకరణ చేసి ఇవ్వాలని, అర్బన్లో టిడ్కో ఇల్లు ఇస్తాం, రూరల్లో 3 సెంట్ల స్థలాలు ఇద్దాం. దీనిపై క్యాబినెట్, రెవెన్యూ, హౌసింగ్, మున్సిపల్ మంత్రులతో క్యాబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని సీఎం చెప్పారు. ఇక రెవెన్యూ శాఖలో ప్రజల అర్జీల విషయంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిర్వహించిన 17,600 రెవెన్యూ సదస్సుల్లో 1.85 లక్షల దరఖాస్తులు ప్రజల నుంచి వస్తే వీటిలో 1,85,049 పరిష్కారం అయ్యాయని, ఇంకా 668 మాత్రమే పెండింగ్లో ఉండగా, అలాగే ఈ ఏడాదిలో రెవెన్యూ శాఖకు సంబంధించి 4,50,603 గ్రీవియన్స్ వచ్చాయి. వీటిలో 3,99,645 పరిష్కారం చూపామని, ఆటో మ్యూటేషన్లో 1.93 లక్షలు దరఖాస్తులు వస్తే వాటిలో 1.77 లక్షలు పరిష్కరించాం. ప్రజలకు అర్జీల పరిష్కారం విషయంలో ప్రత్యేక డ్రైవ్లు నిర్వహిస్తున్నామని ఈ సందర్భంగా రెవెన్యూ అధికారులు సీఎం దృష్టికి తెచ్చారు. ఇక గత ప్రభుత్వం అక్రమాలకు వేదికగా చేసుకున్న భూముల ప్రీ హోల్ వ్యవహారంపై జీఎంఓ 10 రకాల సూచనలు చేసింది. దీనిపై ఈ నెల 9వ తేదీన మరోమారు మంత్రుల సబ్ కమిటీ సమావేశం ఉంది అని అధికారులు సుప్రీంకి వివరించారు. జీఎంఓ ఇచ్చిన 10 సూచనల్లో 8 సూచనలకు సీఎం అంగీకారం తెలిపారు.
ఇక అక్టోబర్ నాటికి ప్రీ హోల్డ్ అంశానికి పూర్తి పరిష్కారం చూపించాలని, అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని సీఎం అధికారులకు స్పష్టం చేశారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సర్వే రాళ్లపై తన బొమ్మలు ముద్రీకరించుకున్నాడని, వీటికి సంబంధించి 77.9 లక్షల సర్వే రాళ్లపై పేర్లు, బొమ్మల తొలగింపు పూర్తి చేయగా సర్వే పూర్తయిన భూ యజమానులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు ఆగస్టు నాటికి అందజేయనున్నట్లు సీఎం చెప్పారు. ఇక ముద్రణ పూర్తి చేసి 21.86 లక్షల మందికి తొలి విడతగా పట్టాదారు పాస్ పుస్తకాలు ఇవ్వడంతో పాటు పట్టాదారు పాస్ పుస్తకంపై QR code ఉండి ఆధార్ కార్డు ఆధారంగా ప్రతి భూ యజమాని తమ భూమి వివరాలు వ్యక్తిగతంగా తెలుసుకునే వెసులుబాటు తేవాలని, వెసులుబాటు కల్పించాలని సీఎం అధికారులకు సూచించారు. అదేవిధంగా ప్రభుత్వం తెచ్చిన కొత్త జీవోలు, పాలసీలకు అనుసరించి అన్ని ఉత్తర్వులతో కలిపి కొత్త రెవెన్యూ మాన్యువల్ ఆగస్టు నాటికి తేవాలి. రెవెన్యూ సదస్సుల్లో వచ్చిన దరఖాస్తుల పరిష్కారంపై ప్రైవేట్ టీంతో ఆడిటింగ్ చేయాలి. అప్పుడు సమస్యల పరిష్కారంపై ఒక అంచనా వస్తుంది. అలాగే ప్రజలు అనాధికారికంగా ఉంటున్న అభ్యంతరం లేని ప్రాంతాలలో రెగ్యులరైజేషన్ ప్రక్రియను పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రతి నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాలని, డిసెంబర్ లోపు ఈ తరహా అన్ని దరఖాస్తులు పరిశీలించి రెగ్యులరైజేషన్ పూర్తి చేసి వాట్సాప్ గవర్నెన్స్లో 56 సర్వీసులు ఉండగా వాడకంలో లేని సర్వీసులను తొలగించాలని చెప్పారు. వారసత్వంగా వచ్చే భూములను పంచుకునే విషయంలో 100 రూపాయలు చెల్లించి సక్సెషన్ చేసుకోవాలని, ఆ భూమి విలువ 10 లక్షల విలువైన ల్యాండ్ అయితే 100 రూపాయలు, ఆ పైన విలువైన ల్యాండ్ అయితే 1000 రూపాయలు చెల్లించి సక్సెషన్ చేసుకునే విధంగా ఏర్పాటు చేయాలన్నారు. ఇక ఈ ప్రక్రియ పూర్తి చేయడానికి గ్రామ వార్డు సిబ్బందికి అవసరమైన అధికారాలు ఇవ్వాలని అధికారులను సీఎం ఆదేశించారు. అలాగే రీసర్వే 2.0కు ఆర్థిక సమస్య రాకుండా చూసి కేంద్రం ఇచ్చే నిధులను రీసర్వేకే ఇవ్వాలని సీఎం చెప్పారు. డిసెంబర్ 2027 రాష్ట్రంలో ప్రతి గ్రామంలో రీసర్వే 100% పూర్తి చేయాలని, రీసర్వే పూర్తి అయ్యే వరకు గ్రామ వార్డు సచివాలయాల్లో సర్వేయర్లను యథావిధిగా కొనసాగించాలని, అదేవిధంగా ప్రతి 3 నెలలకు దీనిపై సమీక్ష చేస్తామని సీఎం చెప్పారు. ఇక అదేవిధంగా నాలా చట్టం రద్దుకు అవసరమైన కసరత్తు పూర్తి చేసి కేబినెట్ ముందుకు తీసుకురావాలని సీఎం చెప్పారు. రెవెన్యూ అధికారులపై తీవ్రమైన పని ఒత్తిడి ఉంటుందని, దీని కారణంగా కూడా సేవల విషయంలో పూర్తి స్థాయి ఫలితాలు రావడం లేదని ఈ సందర్భంగా అధికారులు సీఎం దృష్టికి తీసుకొచ్చారు. జిల్లాలకు తమ ప్రాంతాలకి ఏ మంత్రి వచ్చినా మరే అధికారి వచ్చినా ప్రోటోకాల్ విధులు తహసీల్దార్, ఇతర రెవెన్యూ అధికారులు చూస్తున్నారని, దీని కారణంగా వారి అసలు పనులు మరుగున పడుతున్నాయని సీఎం దృష్టికి తెచ్చారు. దీనిపై సీఎం మాట్లాడుతూ రెవెన్యూ అధికారులకు ప్రోటోకాల్ డ్యూటీల నుంచి మినహాయింపు ఇవ్వాలని చెప్పారు. జిల్లాల్లో కూడా జీఐడి తరపున ప్రోటోకాల్ నిర్వహణ బాధ్యతలు చేపట్టాలి అన్నారు. దీనికోసం జిల్లా స్థాయిలో అవసరమైన విధంగా ప్రోటోకాల్ విభాగాన్ని ఏర్పాటు చేసుకోవాలని cm chandrababu సూచించారు. ఇక మంత్రులు జిల్లాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ శాఖ అధికారులు వెళ్తే సరిపోతుందని సీఎం స్పష్టం చేశారు. ఇక రెవెన్యూ శాఖ తీసుకువస్తున్న కొత్త పోర్టల్ గురించి రివ్యూలో అధికారులకు సీఎం వివరించారు. రాష్ట్ర పరిధిలో ఏ రకమైన ల్యాండ్ను అయినా ఆ పోర్టల్ ద్వారా ఫిజికల్గా చూడవచ్చని, పోర్టల్లో సదరు ల్యాండ్ను మార్క్ చేయగానే ఆ ల్యాండ్ యజమాని నుంచి సమస్త వివరాలు అక్కడ కనిపించడంతో పాటు హద్దులతో సహా ఆ ల్యాండ్ వివరాలు, ఆ ప్రాంతంలో ఉన్న అడవులు, ప్రభుత్వ భూములు, రోడ్లు, నీటి ప్రాంతాలు, చెరువులు, ఆక్రమణలో ఉన్న స్థలాలు, వివాదాల్లో ఉన్న స్థలాల వివరాలు కూడా స్క్రీన్ మీద కనిపిస్తాయని, ఎవరైనా భూమి అమ్మాలన్నా కొనాలన్నా కూడా పక్కాగా ఆ ల్యాండ్ ఎవరి పేరులో ఉందో చూసి చూడవచ్చని అధికారులకు సీఎం వివరించారు. ఇతర శాఖలతో కూడా సమన్వయం చేసుకొని ఈ పోర్టల్ను సమగ్రంగా తీసుకురావాలని, దీనికి ఆలోచించి మంచి పేరు పెట్టాలని అధికారులకు cm chandrababu సూచించారు. ఇక గతంతో పోల్చుకుంటే రెవెన్యూ శాఖ పనితీరు కొంత గాడిన పడిందని అధికారులకు సీఎం కితాబు ఇచ్చారు.